పార్లమెంట్ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పదిహేను ఎంపీ సీట్లు గెలుస్తుందని సరూర్ నగర్ డివిజన్ మాజీ కార్పోరేటర్ పారుపల్లి అనిత దయాకర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి మద్దతుగా సరూర్ నగర్ డివిజన్ అధ్యక్షులు బోయిని శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో పలు కాలనీల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా అనిత దయాకర్ రెడ్డి, శంకర్ యాదవ్, ధన్రాజ్ గౌడ్, శివప్రసాదులు మాట్లాడారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇచ్చిందని, ఆరోగ్యశ్రీ పరిధి పది లక్షల రూపాయలకు పెంచడం జరిగిందని అన్నారు. రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే కేంద్రం నుండి రాష్ట్రానికి మరిన్ని నిధులు వచ్చే అవకాశం ఉంటుందని, కావున కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ప్రజలను కోరారు. రేపు సాయంత్రం రేపు సాయంత్రం ఐదు గంటలకు అష్టలక్ష్మి దేవాలయం కామన్ వద్ద జరిగే కార్నర్ మీటింగ్కు ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి రంజిత్ రెడ్డి హాజరవుతారని తెలిపారు. కార్నర్ మీటింగ్కు సరూర్ నగర్ నుండి పదివేల మంది ప్రజలు హాజరవుతారని వారు తెలిపారు.
ఇంటింటి ప్రచారంలో భాగంగా క్రాంతినగర్, ఆ, ఆ, హుడా కాలనీ సి టైప్ మరియు పంజాల అనిల్ కుమార్ కాలనీ అన్ని కవర్ చేయడం జరిగింది. ఇంటింటి ప్రోగ్రాంలో స్పందన చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి ముందుకు వస్తామని చెప్తున్నారు. ఈరోజు అందరి స్పందన చూస్తుంటే రంజిత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని నమ్మకంగా చెప్పగలుగుతున్నాము. ఈ రోజు రేపు జరిగే రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాంకు పదివేల మందితో భారీ మెజారిటీతో ఇక్కడ భారీ సంఖ్యలో అక్కడ అందరూ పాల్గొని మా మీటింగ్ సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
సరూర్నగర్ డివిజన్లోని హుడా కాలనీ, అంబేద్కర్ నగర్కు సంబంధించిన పంజాల కాలనీ, ఈ యొక్క అపార్ట్మెంట్స్ ఇవన్నీ తిరగడం జరిగింది.
క్రాంతినగర్.
అలాగే సాయంత్రం కృష్ణానగర్, ఇందిరా హిల్స్, శ్రీనివాస కాలనీ సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ ఉంటుంది ప్రోగ్రాము. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కార్నర్ మీటింగ్ ఉంది. సరూర్నగర్ డివిజన్, ఆర్కేపురం డివిజన్ సంబంధించి మా అష్టలక్ష్మి కమాన్ మోర్ దగ్గర ప్రోగ్రాం ఉంటుంది సాయంకాలం ఆరు గంటలకు. మా సరూర్నగర్ డివిజన్ నుంచి పదివేల మందితోని స్వచ్ఛందంగా పదివేల మందితో ఇక్కడి నుంచి బయలుదేరుతాం. ఆర్కేపురం నుంచి పదివేల మంది, ఇరవై వేల మందితోని కార్నర్ మీటింగు దిగ్విజయంగా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అలాగే రేవంత్ రెడ్డి గారు మా రెండు డివిజన్ల విషయంలో కూడా మా మాజీ కార్పొరేటర్ గారు, మా అధ్యక్షుడు శంకరన్న గారు అందరం కలిసి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక విన్నవించుకుంటాం. మా దగ్గర ఉన్న సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారికి చెప్తాం. రేపు భారీ ఎత్తున సరూర్నగర్ డివిజన్ నుంచి ప్రతి ఒక్క కార్యకర్త వంద వంద మందితో తీసుకొని రేపు ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తామని తెలియజేస్తున్నాం.